L H P S state president. ఈరోజు మన అన్నమయ్య డిస్టిక్ నూతన కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మా తమ్ముళ్ళు, అన్నలు ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషకరమైన ఉత్సాహంతో ఉన్నాము. ఇక్కడ సమస్యలు ఏమంటే, మన ఇక్కడ డిస్టిక్లో ఉన్నటువంటి గిరిజన తాండాలలో ఎలక్ట్రికల్ కావచ్చు, రోడ్లు కావచ్చు, వాటర్కి సంబంధించిన కావచ్చు, గురుకుల పాఠశాల అక్కడ అక్కడ ఉన్నటువంటి వసతులు కావచ్చు, మళ్ళా గవర్నమెంట్ సంబంధించిన హాస్పిటల్స్ కావచ్చు, ఇక్కడ కొన్ని చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మేము చూస్తున్నాం. ఇక్కడ అన్నోళ్ళు మాట్లాడుతూ ఉంటే మాకు చాలా బాధాకరమైన విషయం ఉంది. అంతా చదువుకుని ఉన్నారు, కానీ వాళ్ళకు ఉపాధి లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మేము పర్యటిస్తాము. మా తాండాలలో ఎక్కడ ఉన్నటువంటి సమస్యలపైన ప్రభుత్వాలకి కోరుతాము. ఇక్కడ ఏ సమస్య వచ్చినా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాము. మైన్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకి సరైన సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము అక్కడక్కడ కొన్ని హాస్టల్ చూసినాము. కొన్ని హాస్టల్స్ అయితే అక్కడక్కడ బాగానే ఉన్నాయి, కానీ మాకు సంబంధించిన ఎస్టీ హాస్టల్లో అక్కడ పోతే సరైన భోజన సౌకర్యాలు లేవు. ఫీజులు రియంబర్స్మెంట్ ఏ డిస్టిక్లో లేని ఇబ్బందికరంగా మన ఈ డిస్టిక్స్లో చాలా ఉన్నాయి. నేను చాలా గుర్తించాను. ఇప్పటివరకు కొందరు బీటెక్ కానీ ఎంబీబీఎస్ కానీ చదివిన వాళ్ళు ఇంతవరకు పేమెంట్ పడలేదు, అమౌంట్ రాలే. సర్టిఫికెట్స్ అన్నీ అక్కడక్కడ కాలేజీలో ఉన్నాయి. ఇంతవరకు అమౌంట్ పడలేక తల్లిదండ్రులు వాళ్ళు అమౌంట్ కట్టలేక కోర్స్ కంప్లీట్ చేసుకొని ఇంట్లో పడినారు. వాళ్ళకు పక్క బీటెక్ అయిన తర్వాత వాళ్ళకి ఏజ్ బార్ అవుతూ ఉంది. వాళ్ళు సర్టిఫికేట్ తీసుకోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులు కూలో నాలో చేసే తప్ప డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అది తీసుకొని రావాలంటే అమ్మడానికి వాళ్ళకి ఏమి సమస్య, ఏమి ఆధారాలు లేవు. దయచేసి కొన్ని విషయాల్లో మనం ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ కావచ్చు, విద్యార్థులకు సంబంధించిన అన్ని వసతులు ఏమేమి కావాలో వాళ్ళందరికీ సమకూర్చాలని నేను సభామూలంగా తెలియపరుస్తున్నాను. ఇంకోటి తమ్ముళ్ళు, మనము ఈ సంఘం చాలా ఏర్పాటు చేసిన చాలా సంతోషకరమైన విషయము. మీరు మన తాండాలో కావచ్చు, మన వీరు కావచ్చు, మన సంబంధించిన కావచ్చు, నో క్యాస్ట్ ఫీలింగ్. ఏ ఏ స్టూడెంట్స్కైనా ఏ సమస్యలు వచ్చినా మీరు ఎదుర్కోండి, మీరు సమస్యలు మీరు చేసుకోండి. ఇంకోటి విషయం, ఇక్కడ ఉన్నటువంటి డిస్టిక్ పర్సెంట్గా బాధ్యతలు తీసుకున్నటువంటి తమ్ముడికి నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఇది కార్యవర్గ సమావేశం అయిన తర్వాత రేపో మన్నాడో కావచ్చు, మీ స్నేహితులతో కలిసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కలెక్టర్తో మీ సమస్యలు ఏమున్నాయో ఉన్నాయో అక్కడ మీ కలెక్టర్కి మీరు ఈ ఫలాని సంఘంలో మేము ఆ, తీసుకున్నాం, మేము బాధ్యతగా వివరిస్తున్నాం, ఇదో సార్ అని చెప్పి మీ మీ లెటర్ ప్యాడ్ మీద ఇచ్చి కలెక్టర్ సార్ గారికి తెలియపరచండి. అలాగే మనకు ఎస్పీ ఉన్నటువంటి ఇక్కడ మనకు లోకల్గా ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, ఆ సార్ వాళ్ళకి మీరు కలిసి ఇన్- వాళ్ళు ఇంటెలిజెన్స్ ఇట్లా మీటింగ్ పెట్టినారంటే ఇమీడియట్లీగా మన ప్రెస్ రిపోర్ట్స్ వస్తారు. మనకు ప్రెస్ వాళ్ళు అన్నగారు ఎట్లయితే వచ్చినారో అలా వస్తుంటారు. మీరు అలాగే చేసుకొని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏ సంఘం అని కాదు, ఇంకోటిని కాదు, మనము బాగా చేసుకోవాలి, ఐకమత్యంగా ఉండాలి. మనం ఏ పని చేసినా మనది ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యక్తిగతంగా మనం వాడుకోకూడదు, నలుగురికి మీరు ఉపయోగపడ్డట్టు చేసుకోండి. ఇంకోటి, ఏ ఏ మనిషికైనా సేవ చేయాలంటే ఎవరికి ఇది సాధ్యం కాదు, అది దేవుడిచ్చిన వరం. మీరు కూడా అలాగే చేసుకొని మీ పిల్ల బిడ్డలకు అందరికీ మీరు ఉపయోగపడి, మీరు కష్టపడి, మీరు సంపాదించి, మీరు ఆరోగ్యంగా ఉండి, మీరు అంతా బాగుండాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.